ఈ Liposuction అంటే ఏంటి? సో చాలా మందికి మాకు ఫ్యాట్ తీయించుకోవడం, ఈ Liposuction చాలా వింటున్నాం, బట్ అదేంటో ఎవరికి మాకు తెలీదు.
సో యూజువల్గా పేరులోనే ఉంటుందండి, లైపో సక్షన్. లైపో అంటే ఫ్యాట్, సక్షన్ అంటే చిన్న హోల్ ద్వారాగా సక్ చేసేయటం పైకి.
Okay okay okay
So two to three mm hole నుంచి మనం almost seven to nine litres of fat, అంటే టెన్ థర్టీన్ కూడా తీసేవాళ్ళు ఉన్నారు, but the safe limit is seven to nine litres of ఫ్యాట్ని ఒక్క సిట్టింగ్లో ఆ చిన్న హోల్ నుంచి తీసేయటాన్ని Liposuction అంటాం.
oh okay సార్, ఇప్పుడు ఆ Liposuction ద్వారా ఒక్కసారిగా అంత ఫ్యాట్ తీస్తే బాడీలో ఎటువంటి చేంజెస్ వస్తాయి? అండ్ మనిషికి నీరసం అలా ఏమన్నా ఉంటుంటుంది?
ఏ సర్జరీ అయినా కొంచెం నీరసం వస్తాం కామన్ అండి, but liposuction is the safest surgery.
అవును. Okay.
న్యూస్లో వింటూ ఉంటారు, సెలబ్రిటీస్ చేయించుకుంటారు, ఒక హీరోయిన్ చనిపోయారు, పేర్లు చెప్పకూడదు చెప్పట్లేదు, చనిపోయారు, Liposuction is very dangerous అని ఇలా అంటారు.
అవునవును. అవును.
But the thing is good things ఎవరు ప్రమోట్ చేయరు.
అవును.
తగ్గితే నా సొంతగా నేను తగ్గాను అనుకుంటారు. సో ఎవరు Liposuction చేయించుకుని నాకు మంచిగా అయిందని ఎవరు చెప్పరు, బయటికి దాచుకుంటారు.
ఆ, అవును. అవును.
సో డెత్ అయినవి మాత్రం మనకు బాగా అనిపిస్తాయి.